శ్రీకాకుళం నగరంలోని RK mother and child care ఆసుపత్రిలో కేవలం 758 గ్రాములు కలిగిన నవజాత శిశువుకు అరుదైన మెరుగైన వైద్య సేవలు అందజేసి తల్లిదండ్రులకు అందజేశారు. ఈ మేరకు RK mother and child care ఆసుపత్రిలో చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ బాడాన రామకోటేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఒడిశాలోని పర్లాకిమిడికి చెందిన చంద్రికకు గర్భధారణ సమయంలో కవలలు ఉండడం, 7 నెలలు నిండగానే తల్లికి ఉమ్మునీరు తక్కువగా ఉండడం, బీపీ తగ్గిపోవడంతో అత్యవసరంగా సర్జరీ చేయాల్సి వచ్చిందన్నారు. బేబీ 1 కేజీకి పైగా బరువు ఉండగా బేబీ 2 కేవలం 758 గ్రాముల బరువుతో జన్మించిందని తెలిపారు. అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లోనూ వైద్య బృందం అత్యుత్తమైన వైద్య సేవలు అందించి తల్లిదండ్రులకు విశ్వాసాన్ని కలిగించామన్నారు. అతి తక్కువ బరువుతో పుట్టిన శిశువుకు హాస్పిటల్లోనే అత్యాధునిక లెవెల్ 3-4 NICU సదుపాయాలతో వైద్యం అందించామని తెలిపారు. 358 గ్రాములతో జన్మించిన ఆ శిశువుకు మెరుగైన వైద్య సేవలు అందించి నెల రోజుల్లోనే తల్లిదండ్రులకు అందజేశామన్నారు. RK mother and child care ఆసుపత్రిలో నవజాత శిశువుల రక్షణకు పూర్తి స్థాయిలో వైద్య సదుపాయాలు అందజేసినందుకు కావలసిన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ సందర్భంగా శిశువు తండ్రి శ్రీనివాస్ మాట్లాడుతూ, అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చామని, తమ పాప బతుకుతుందని ఆమె అనుకోలేదని తెలిపారు. ఇక్కడి వైద్యులు, నర్సులు అందించిన సహకారంతో తమ బిడ్డ మరలా తమ చేతిలోకి వచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైద్య బృందానికి, హాస్పిటల్ నర్సింగ్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. Gynaecologist doctor Padmavathi, doctor Sundar, PRO association అధ్యక్షులు రాజు, హాస్పిటల్ మేనేజర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
బేబీ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళలేదు.
750.
యూజువల్గా 1 కేజీ ఉన్న బేబీ కూడా మధ్యలోనే ఒక 15 డేస్, ఒక 10 డేస్ తర్వాత చాలా కాంప్లికేషన్స్, ఇన్ఫెక్షన్స్ వచ్చి డెత్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. 1 కేజీ బేబీలో ఒక 10-15 వరకు మేము చేసి ఇచ్చాం. బట్ ఇదెందుకు స్పెసిఫిక్గా మీ అందరికి పిలిచామంటే, 750 అనేది శ్రీకాకుళంలోనే మొట్టమొదటిసారిగా ఫస్ట్, అది కూడా మన శ్రీకాకుళంలోనే. సార్ అయితే విజయవాడ, వైజాగ్లో 400, 500 గ్రామ్స్ బేబీలు కూడా చేసి ఉన్నారు. బట్ ఆ ఫెసిలిటీస్ ఇంతవరకు ఇక్కడ లేవు. అది మన శ్రీ ఆర్కే హాస్పిటల్లో ఇప్పటి వరకు పెడుతూ ఈ బేబీని సక్సెస్ఫుల్గా ఇదే ఫస్ట్, శ్రీకాకుళంలో ఇదే ఫస్ట్ టైం 700 గ్రామ్స్ బేబీని బయటకు డిశ్చార్జ్ చేయడం అనేది, ఇంత హెల్దీగా బేబీ వెళ్ళి తక్కువ టైంలో.
తక్కువ టైంలో.
అంటే యూజువల్గా 2 మంత్స్ ముందే, 28 వీక్స్ అంటే మొత్తం మనకి ప్రెగ్నెన్సీ కంప్లీట్ అవ్వాలంటే 38 వారాలు కంప్లీట్ అవ్వాలి. అంటే 10 వారాలు, 2.5 నెలల ముందే బేబీ బయటకు వచ్చింది. సో పొట్టలో ఉండాల్సిన ఎన్విరాన్మెంట్ అంతటినీ మనం బయట ఇంక్యుబేటర్లోని హైలీ ఎక్విప్మెంట్, అంటే ఏ చిన్న మనం పీల్చే శ్వాస కూడా బేబీకి ఇన్ఫెక్షనే. అలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఇది ఒక్క డాక్టర్స్ ఒక్కటే కాదు, అండ్ సిస్టర్స్ కేర్. ఒక్క ఇన్స్ట్రుమెంట్స్ ఉంటేనో లేకపోతే ఒక్క డాక్టర్ ఉంటేనో అయిపోదు. ఆ పక్కన ఉండే నర్సింగ్ స్టాఫ్ను కూడా మేము అలానే ట్రైన్ చేసుకొని, అంత హై రిస్క్ని కూడా చేయగలిగేలాగా ట్రైన్ చేసుకొని, సో వాళ్ళ కేర్తో మేము ఈ బేబీని సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్. శ్రీకాకుళంలో ఇదే ఫస్ట్ టైం కాబట్టి మీకు అందరికీ ఇది కొంచెం స్పెషల్గా ఇన్వైట్ చేసి దీని గురించి చెప్పడం జరుగుతుంది.
నేను చిన్నపిల్లల డాక్టర్ని, బాడాన్ రామకోటేశ్వరరావు. సో ఇక్కడ ఇంక్యుబేటర్లో పెట్టి ఫస్ట్ బేబీని 10 రోజుల్లోనే ఇవ్వడం జరిగింది. సెకండ్ బేబీ చాలా తక్కువ వెయిట్, 758 గ్రాములు అంటే ఇంక్యుబేటర్లో పెట్టి ఒక 28 డేస్ పట్టింది బేబీని సేవ్ బయటికి పేరెంట్స్కి డిశ్చార్జ్ చేయడానికి, పేరెంట్స్కి ఇవ్వడానికి. కాకపోతే స్పెషల్ ఏంటంటే ఈ బేబీకి ఇంకా 2 మంత్స్, 3 మంత్స్ పడుతుంది చాలామందికి ఈ 758 గ్రాముల బేబీ బయటికి ఇవ్వడానికి. కాకపోతే మనం వన్ మంత్ లోపే బేబీని సేఫ్గా ఇవ్వడం జరిగింది. లెవెల్ 3, లెవెల్ 4 కేర్ ఇచ్చాము. తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ లెవెల్ హెల్త్ కేర్ ఇచ్చాము. ఇక్కడ వైజాగ్ లెవెల్ ఆఫ్ కేర్ ఇచ్చాము. సో ఇవన్నీ బేబీలు వైజాగ్ వెళ్లకుండా ఇక్కడ మన శ్రీకాకుళం జిల్లాలోనే ఈ శ్రీ RK mother and child care హాస్పిటల్లో ఇలాంటి బేబీలకు కూడా ట్రీట్ చేసి సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది.